Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఎనిమిదవ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క మేష రాశి వారిది అన్ని రాశుల కంటే భిన్నమైన రాశి, లోతైనది. వీరిని అర్థం చేసుకోవడంలో ఒక సవాల్. నీతిని ఉన్న గుణం లోతుగా ఉండటం మరియు భావోద్వేగాలను కలిగి ఉండటం. అందుకే వీరి పైకి ఎంతో కఠినంగా గంభీరంగా కనిపించిన లోపల మాత్రం వీరికి సముద్రమంతా భావోద్వేగం ఉంటుంది. అలాగే మనస్తత్వం సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఓర్పుకు సహనానికి మారుపేరు. వీరి జీవితంలో మంచి స్థితికి రావటానికి చాలా అయితే కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. ఒకటి మేష రాశి వారిని అర్థం చేసుకోవాలి అంటే ముందుగా వారి అపరితమైన సంకల్పం శక్తిని తెలుసుకోవాలి. వీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు వెనుకాడకుండా వెయ్యరు. ఎలాంటి అడ్డంకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా తమ లక్ష్యం నుండి ఏమాత్రం తప్పుకోరు. ఈ సంకల్పం వారికి బయట నుండే కనిపించే పట్టుదల కంటే చాలా లోతైనది. ఇది వారి అంతర్గత బలం నుండి వస్తుంది. ఇక ఈ మేష రాశి వారు ఎన్నో ఒడిదుడుకులను, పరాజయాలను, నష్టాలను చూస్తారు. అవి ప్రతిసారి మరింత బలవంతులుగా పరిగణిస్తూ చేస్తూ ఉంటుంది. ఒక బంధం విచ్ఛిన్నమైన, ఒక వ్యాపారం దెబ్బతిన్న, ఒక పెద్ద సమస్య ఎదురైన వీరి నిరాశలో కూరుకుపోరు. లోపల తమను తాము పునరుద్ధరించుకొని కొత్త శక్తితో ముందుకు సాగుతూ ఉంటారు. అంటే వీరు ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఇప్పుడు నాకు ఈ కష్టం వచ్చిందిలే, నేను దీన్ని మళ్ళీ చేయలేను అనేది దాన్ని పక్కన పెట్టారు. దానిని ఎలా అయినా సాధించాలనే పట్టుదల తత్వం అయితే ఈ రాశి వారికి ఉంటుంది. ఇక వారి కెరియర్ సంబంధాలు మరియు ఆర్థిక స్థితిలో కూడా ఇది స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఈ లక్షణం యొక్క మేష రాశి వారికి ఇతర రాశుల నుండి విశిష్టంగా నిలబెడుతుంది.
అంతర్దృష్టి మరియు రహస్యాలను సాధించే చింతించే సామరస్యం ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతమైనగా అంతర్దృష్టి ఉంటుంది. మాటల్లో వ్యక్తం చేయని భావాలను, అబద్ధాలను దాగి ఉన్న నిజాలను సులభంగా పసిగట్టగలరు. ఎదుటి వారి కళ్ళల్లోకి చూసి వారి మనసులో ఏముందో తెలుసుకోగలే అసాధారణమైన శక్తి అయితే ఈ రాశి వారికి చాలా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు వీరి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మరు. ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోకుండా వారిలో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకోరు. వీరికి రహస్యాలను స ఛేదించే సామర్థ్యం సహజంగానే ఉంటుంది. గూఢచారులు, పరిశోధనకులు, మానసిక శాస్త్రజ్ఞులకు లేదా ఏదైనా రహస్యాలు దాగి ఉన్న విషయాలను వెలికి తీసే వృత్తులకు వీరు చాలా అనుకూలం. ఏ ఒక్క సమస్య మూలాన్ని కనుక్కోవడంలో, సంక్లిష్టమైన విషయాలను అర్థం చేసుకోవడంలో వీరు ఎంతో నిపుణులు. అందుకే రాశి వారికి ఖచ్చితంగా తెలివితేటలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి సమాజంలో దాగి ఉన్న అన్యాయాలను, కుట్రాలను బయట పెట్టడంలో వీరు వెనుకాడరు. అంటే ఎక్కడైనా అన్యాయం జరిగితే అక్కడ ఖచ్చితంగా వారు నిలబెడతా నిలబడతారు. ఆ యొక్క కష్టాన్ని, సమస్యను ఎలాగైనా తీర్చాలి, అలాగే ఆ యొక్క అన్యాయం ఎలా జరిగింది అనేది వీరు ప్రశ్నలు కూడా వేస్తూ ఉంటారు. ఇక ఈ లక్ష్యం వారిని గొప్ప సత్యం శోధకులు మారుస్తుంది. ఇంకా తీవ్రమైన భావోద్వేగాలకు మరియు నియంత్రణ ఈ యొక్క రాశివారు అత్యంత తీవ్రంగా, గాఢంగా ఉంటాయి. ప్రేమించిన, ద్వేషించిన, కోపగించిన, ఆనందించిన వారి చాలా లోతుగా ఉంటాయి. అయితే ఈ తీవ్రమైన భావోద్వేగాలకు బయట ప్రదర్శించకుండా నియంత్రించుకునే అద్భుతమైన సామరస్యం వారికి ఉంటుంది. బయటకి ప్రశాంతంగా, నిశ్శబ్దంగా కనిపించిన లోపల ఒక సునామీ చెలరేగుతూ ఉండవచ్చు. ఈ నియంత్రణ వల్ల ఎదుటి వారిని వీరిని అర్థం చేసుకోవడం అయితే చాలా అయితే కష్టమని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు వీరు తమ భావాలను ఎవరితో పడితే వారితో అయితే పంచుకోరు. అంటే సైలెంట్ కిల్లర్ అని చెప్పుకోవచ్చు. ఎవరితో ఏం చెప్పుకుంటే ఎలా సమస్యలు వస్తాయో అని ఎవరికి కూడా కష్టాలను, నష్టాలను ఇతరులతో షేర్ చేసుకోవడం అనేది ఈ యొక్క రాశి వారికి అస్సలు ఇష్టం ఉండదని చెప్పుకోవచ్చు. ఎంత నమ్మకమైన తమను పూర్తిగా అర్థం చేసుకునే వ్యక్తితో మాత్రమే అంతరంగాన్ని విప్పి చెబుతారు. ఈ లక్షణం కొన్నిసార్లు వారిని దూరంగా ఉన్నట్లు లేదా నిరుద్యోగులకు కూడా ఉన్నట్లు కనిపించేలా చేస్తుంది. కానీ నిజానికి వారు తమను తాము తమ బలహీనతలను బయట పెట్టకుండా జాగ్రత్త పడతారు. ఈ నియంత్రణ వారికి ఒక శక్తివంతమైన రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇక ఈ రాశి వారికి విపరీతమైన ఆరాధన మరియు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలైతే తెచ్చిపెడుతుంది. ఒక వ్యక్తిని ఇష్టపడితే వారి పట్ల విపరీతమైన ఆరాధన, విధేయతను చూపిస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. ఇక వారి కోసం ఏదైనా చేయడానికైతే వీరు ఖచ్చితంగా సిద్ధపడుతూ ఉంటారు. తమకు నచ్చిన వారిని పూర్తిగా ఓన్ చేసుకోవాలని అనుకుంటారు. ఆ ఆరాధన కొన్నిసార్లు అధికమైన పట్టుదలగా కూడా మారవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారైతే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. అందరి పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తూ ఉంటాయి. ఇక వీరు ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు, కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ తెలివితేటలే వీరికి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. వీరు ఆలోచించే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా దాన్ని ఆ యొక్క నిర్ణయం అనేది ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. వీరి నిర్ణయాలు అయితే చాలా సాధించే విధంగా చాలా స్పష్టంగా అయితే కూడా ఉంటాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఈ యొక్క మేష రాశి వారికి ఆగస్టు ఎనిమిదవ తేదీన శుక్రవారం రోజున వీరికి ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో ఇప్పుడు మన ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజున అయితే ఉద్యోగంలో ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో చెక్కులు ఎదురయ్యే అవకాశాలు అయితే ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఉద్యోగ వ్యాపారంలో సృజనాత్మక వ్యవహరించే లక్ష్యాలు కూడా కొన్ని అయితే సాధిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలాగే ఆర్థికపరమైన చర్చలో మీరు ఖచ్చితంగా ఆచితూచి వ్యవహరించాలి. మధ్యాహ్నం నుంచి పెట్టుబడులకు సంబంధించిన విలువైన పత్రాలు కూడా మీరు అందుకుంటారు ఈ రాశివారు. ఇక నిధుల విషయంలో అసౌకర్యం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ రోజున విలువైన వస్తువులు కూడా కొనుగోలు చేయడానికైతే ప్రయత్నం అయితే చేస్తుంటారు. ఆరో ఆరోగ్య పట్ల శ్రద్ధ చూపించాలి. ఇక ఈ రాశి వారు ప్రయాణాల చర్చలో అసౌకర్యం కలుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మేష రాశి వారికి ఖర్చులు అయితే చాలా ఉంటాయి కాబట్టి మీ ఖర్చులు అదు అదుపులో ఉంచుకొని మీ ఖర్చులు పెట్టుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి వారికి ఆగస్టు ఎనిమిదవ తేదీన శుక్రవారం రోజున జరగబోయేది మాత్రం ఇదే.